అన్న జరగండి.
మీ- మీ ఇక్కడ వచ్చి మళ్ళీ మీరు ఏమన్నా వడ్లు అరే
అరే
సీనన్న నువ్వు మామకి చెప్పెట్టు.
ఎంత వచ్చింది?
ఫార్టీ సెవెన్ వచ్చింది. ఇంకొక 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 ఇంకా టూ ఫిఫ్టీ.
వచ్చింది.
కరెక్ట్ వచ్చింది.
అందరూ
అన్న అన్న ఒక్కసారి
సార్ సార్ సార్
బస్.
సార్ పట్టుకొని వడ్లు తీస్తాడు.
ఆ.
అన్న ఒక్కసారి.
సార్ పట్టుకోండి సార్.
సార్ మీరు
సార్ మీరు పట్టుకోండి.
పట్టుకోనా?
ఆ, పట్టుకోండి sir.
సార్ సార్ తినన్నా.
Sir sir ఆ.
పోయి ఉంటే నీకు ఇట్లా అందరి మీద గుర్తు
Sir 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 okay.
గుప్ప
Okay అన్న.
కదా మంచిగా.
శేఖరన్న
ఏ సన్నోట్లా ఇవి?
సన్నోట్లే.
మొన్న రాగిలు పోయినారు సార్ మీరు అక్కడ, నేను వచ్చినా కదా సార్.
రైతులు కొనుక్కొని పెట్టుకుంటారు.
ఎవరిది పంట? ఎవరిది ఇది?
నా సార్
ఏది ధన్పాల్.
మంచిదా
కానీ మనకు మూసి మీద సన్నోట్లు రావంటారు కదా మంచిగా.
నిఖిలనా?
మూసి కాదు, బోర్రే సార్, బోర్రే.
ఈయన బోరే. బోరేనా మన ప్రాంతము మంచిగానే వస్తున్నాయి మరి.
చాలా బాగా వచ్చింది.
పర్ఫెక్ట్ వచ్చినాయి పంట. ఇది ఎంత వచ్చింది పంట?
ఎకర ఎకర ఎనభై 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 బస్తాల పైన వచ్చింది సార్.
అరే పర్ఫెక్ట్ మరి.
సన్నాయి రావుగానే వస్తాయి ఇవి.
నిఖిలా నీకో
ఏం పేరు?
నేను జగిత్యాల సీడ్ అని ఏదో ఫార్టీ ఫోర్ ఏదో చెప్పారు సార్.
అరే పర్ఫెక్ట్ ఉంది.
నా నీకు ఆ మైక్ ఉంది, ఇల్లే వస్తుంది.
నాది ఆడుంటుంది
ప్రెస్ నీ ఎందుకుంటుంది, ఇల్లే వస్తుంది, నా
అదే వస్తుంది. అయితే
నా మైక్ ఆడుంటుంది
ఎందుకు
మంచిగా మంచిగా ఉంది.
తాళ్ళు రాలేదు సార్, ఇంకా తాళ్ళు రాలేదు, బాగా వచ్చింది.
నాది నీ నీ అని తెలుస్తుంది.
ప్రెస్ వాళ్ళు తిడతారు.
అదే ఇగో ఇక మన ఏ- ఏ- ఏం పేరు?
ధన్పాల్ రైస్, ధన్పాల్.
ఈ వడ్ల పేరు జగిత్యాల అంటారా?
జగిత్యాల చెన్నై అనేది ఒకటి ఉన్నారు సార్, జగిత్యాల సీడ్ సన్న రకం.
జగిత్యాల జగిత్యాల సీడ్. ఇగో మన బీబీనగర్ బ్రాహ్మణులపల్లి ధన్పాల్ రెడ్డి చూడు, మంచి సన్న సన్నోడ్లు ఫస్ట్ క్లాస్ వండి ఇచ్చిండు. మూసీ ప్రాంతం మనం అన్ని దొడ్డు దొడ్డోడ్లు అంటుంటారు జనరల్గా, కానీ బట్ మన ఏంది ఇది? ఆ, జగిత్యాల సీడ్ అంటే ఇది ఫస్ట్ క్లాస్ సీడ్.
ముప్పై ముప్పై కిలోలు మూడు మూడు ఎకరాలకు వచ్చింది సార్.
జనరల్గా గవర్నమెంట్ ఇచ్చింది ముప్పై కిలోలు మూడు ఎకరాలు పెట్టిండు.
అవును సార్, మూడు ఎకరాలకు వచ్చింది.
జనరల్గా ఏంటంటే సన్నోడ్లు ఈల్డ్ ఎక్కువ రాదంటారు, కానీ బట్ ఇది ఎనభై బస్తాలు వచ్చింది.
అవును సార్, మంచిగా వచ్చి చాలా మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది సార్.
ఎనభై బస్తాలు అంటే ఐదు పుట్ల ఐదు పుట్లు సన్నోడ్లు పండించినట్టు చూడండి.
అవును సార్.
అది ఇంకా అందరు కూడా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ఈ జగిత్యాల వడ్లు, జ- జగిత్యాల సీడు ఇది ట్రై చేయొచ్చు.
అప్పుడు ఏదో ఛార్జ్ అని ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకొని చేసారు కదా సార్. అప్పుడు
సన్నోడ్లు ఫస్ట్ క్లాస్ పండినాయి. మూసి మూసి ప్రాంతంలో జనరల్గా ఇబ్బంది అంటారు, కానీ మంచిగా వచ్చింది. ఈల్డ్ కూడా బాగా వచ్చింది.
గట్టిగా ఉన్నాయి సార్ ఒడ్లు కూడా, ఒడ్లు కూడా చాలా గట్టిగా.
Perfect perfect congrats.
Okay.
H L one ఎట్లా?